నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం షిర్డీలో ఉన్నాము. నేను మొన్న హైదరాబాద్ వెళ్ళి ఇక్కడికి షిర్డీ వచ్చాము. ఈరోజు మనం ఇప్పుడు వెహికల్లో ఉన్నాము. వెహికల్లో మనం shani shingnapur వెళ్తున్నాము. shani shingnapur వెళ్ళేటప్పుడు వీడియో తీశాను. మేము షిర్డీ టూ డేస్ ఉన్నాము అక్కడ. ఇప్పుడు మనం రైట్ now shani shingnapur వెళ్తున్నాము. ఇదంతా సాయిబాబా గుడి. ఇప్పుడంతా సాయిబాబా గుడి అంతా మార్చేశారు, ఇంత ముందులాగా లేదు. నేను ఎప్పుడో సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. నేను ఇంతకుముందు అక్కడ బాంబేలో ఉన్నప్పుడు, ఆ తర్వాత వెళ్ళలేదన్నమాట. చాలా మార్చేశారు. లోపల గదులు, ఇప్పుడు మన తిరుపతిలో గదులు ఉంటాయి కదా దర్శనం అప్పుడు, అలా చేశారు. ఇక్కడంతా బయట కాడ బాగా రెనోవేషన్ చేశారు. పార్క్స్ వచ్చినాయి, హోటల్స్ వచ్చినాయి. ఇంత ముందులాగా లేదు, ఇప్పుడంతా చాలా బాగుంది. అదనమాట, ఇదే అనమాట ఎంట్రన్స్. లోపలికి వెళ్తాము. మేము ముందుకెళ్ళి వెళ్తున్నాము. మేము ముందు రోజు దర్శనం అయిపోయింది. ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. ఫ్రీ దర్శనం అప్పుడు త్రీ అవర్స్ పట్టింది మాకు. ఇక్కడ చూడండి సాయిబాబా గారి విగ్రహము. ఇక్కడంతా చాలా బాగుంది. అక్కడ ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వాటర్ పడుతున్నాయి. ఆ స్టాచ్యూ సాయిబాబా గారి మూర్తి చాలా బాగుంది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇదంతా అట్లాగా ముందుకెళ్ళాం అనమాట. మొత్తం ఒక ఈ మెయిన్ గుడి దగ్గర నుంచి మనం ఊరు చివరి దాకా వీడియో తీసాను. మొత్తం ఎయిట్ మినిట్స్ వచ్చింది. ఈ రోడ్లు, మళ్ళీ హోటల్స్ హోటల్స్ సత్రాలు ఇవన్నీ చాలా బాగున్నాయి. మేము ముందు రోజు చిలకలూరిపేట వారి సత్రం అని ఒక సత్రం ఉంది. అక్కడ ఫ్రీ ఫుడ్ పెడతారన్నమాట. ఆ ఫ్రీ ఫుడ్కి వెళ్ళాము. అది చాలా రష్గా ఉంది. వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా మేము కొంచెం దొడ్డిదారిని వెళ్ళి తొందరగా తినొచ్చాము. లేకపోతే అక్కడ కనీసం త్రీ హండ్రెడ్ పీపుల్ ఉన్నారు బయట. ఫుడ్ బాగానే ఉంది కానీ పిల్లలు వాళ్ళు తినలేరు అనుకుంటా. మామూలుగా అసలు ఫుడ్ చండాలంగా అయితే లేదు, బాగుంది. పప్పు అన్నం పెట్టారు, సాంబారు అండ్ మనకి పెరుగు అవన్నీ ఇచ్చారు. చాలా బాగుంది. ఇదే అన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, అక్కడ సబూరి అని గుళ్ళు మాత్రం గుడి మాత్రం చాలా బాగుంది. మేము అలా చిన్నగా అంటే వెహికల్ నిండలేదన్నమాట shani shingnapur వెళ్ళటానికి. అందుకని నిండేదాకా అందరూ వెయిట్ చేస్తున్నారు. టెంపో ట్రావెలర్ గారు నాకు ముందుకెళ్ళేదాకా నిండలేదన్నమాట. మొత్తం వచ్చేదాకా వెయిట్ చేస్తూ అలా ఉన్నారు.
ఇవన్నీ హోటల్స్ అన్నీ. నేను హరిప్రసాద్ ఉడిపి హోటలు. నేను వచ్చేటప్పుడు అక్కడ సాయి కృష్ణ అని ఉంది కదా, అక్కడ తిన్నాను. నేను ఇక్కడ నుంచి షిర్డీ నుంచి నేను ముంబై వెళ్ళాను. మామూలుగా మా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. శ్రీకృష్ణ ఉడిపి రెస్టారెంట్ అక్కడ నేను నైటు అక్కడ కూర్చొని అక్కడ తిన్నాను అనమాట. ఈ ఆపోజిట్ సైడ్ వెళ్తే మనకి విమానాశ్రయం వస్తుంది. ఇదంతా మన రోడ్డు అంతా తీసాను అలాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఒక ట్రావెల్స్లో వచ్చాము, ఎస్విఆర్టీఏ కేఆర్టీఏ సంథింగ్. ఇది బస్ స్టాండ్. ఇక్కడ వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం అని చెప్పి వాళ్ళని ఎక్కించుకున్నారు. ఇప్పుడు ఇది బస్ స్టాండ్ అన్నమాట. బస్ స్టాండ్ చాలా బాగుంది. ఇక్కడ నుంచి షిర్డీ, హైదరాబాదు, హైదరాబాద్ ఉన్నాం అనుకుంటా. ముంబై బస్సులు ఉంటాయి. మళ్ళీ నాసిక్ ఉంటుంది. పక్కన నాసిక్, నాసిక్, అహ్మదాబాదు, ఎల్లోరా కేవ్స్ అవన్నీ బాగుంటాయి. ఇక్కడ మినీ తాజ్మహల్ అని ఒకటి కట్టారు, టూరిస్ట్ ప్లేస్. అది కూడా చాలా బాగుంటుంది అన్నారు. మేము వెళ్ళలేదు, మాకు టైం సరిపోవట్లేదని మేము వెళ్ళలేదన్నమాట. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరినీ వేరే వెహికల్లో ఎక్కించారు. ఇక్కడ వీళ్ళని చూసే నేర్చుకోవాలి మార్కెటింగ్ అనేది. ఎవరు ఏ కస్టమర్ని పోనీరు, వాళ్ళంతా యునైటెడ్గా ఉంటారు. ఏ కస్టమర్ వచ్చినా కూడా వాళ్ళకి బాగా సర్వీస్ ఇస్తారు. దాన్ని మాత్రం వీళ్ళని బాగా మెచ్చుకోవచ్చు అన్నమాట. ఇక్కడ హోటల్స్ మాత్రం చాలా ఉన్నాయి. ఇక్కడ మేము బస్సు గురించి చెప్తున్నా కదా, అదేంటంటే మేము హైదరాబాద్లో బస్సు బుక్ చేసుకునేటప్పుడే ఆ ట్రావెల్స్ వాళ్ళవి హోటల్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చారు హోటల్ దగ్గరికి. బుక్ చేసుకునేటప్పుడే హోటల్ బుక్ చేసుకోవడం వల్ల మనం ఇక్కడికి వచ్చి వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా టికెట్లోనే సిక్స్ హండ్రెడ్ విత్ టికెట్ తీసుకునేటప్పుడే సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు రూమ్కి. మేము మొత్తం పది మంది వచ్చాము, అందువలన మూడు రూమ్స్ తీసుకున్నాం అనమాట. బాగా సరిపోయినాయి. అది ఊరి చివర ఉంది, అందుకని అక్కడి నుంచి మళ్ళీ ఒక వెహికల్ పెట్టారు. ఈ ఆటోస్ ఉంటాయి కదా, స్టీరింగ్ ఆటోస్, అవి పెట్టారన్నమాట. Morning seven to evening seven వరకు మనం ఇక్కడ గుడి దగ్గరికి రావటానికి ఫ్రీ అన్నమాట. అక్కడి నుంచి ఆ బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళేటప్పుడు అవన్నీ మనకు కనపడవు అనుకో, వచ్చేటప్పుడు మాత్రం అవన్నీ అక్కడ ఉంటాయి. టూ ఉన్నాయి అక్కడ. ఇదంతా ఇంక మనం ఫుల్ అయిపోయింది. ఫుల్ అయిపోవటం వల్ల ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్తున్నారు.
ఇది మొత్తం నైన్ మినిట్స్ టెన్ మినిట్స్ వచ్చిందనమాట. ఇదిగోండి రెడ్డి సత్రం. ఇక్కడే అనమాట చిలకలూరిపేట వారి సత్రం ఉంది. మేము ముందు రోజు తిన్నాము, చాలా బాగుంది. ఇదే చిలకలూరిపేట వారి సత్రం. ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. కాకపోతే కొంచెం కష్టపడాలి, మనం ఫ్రీ ఫుడ్ కావాలంటే ఇంక కష్టపడాలి. అది ఎందుకులే అనుకుంటే హోటల్లో తిన్నా పర్లేదు. కాకపోతే మనకి తక్కువలో దొరకవు కదా, బాగా ఎక్కువ. ఒక ఐదు ఆరుగురు వెళ్ళారంటే ఒక వెయ్యి రూపాయలు అవుతాయి. దోశ వన్ ట్వంటీ అట్లా తీసుకుంటున్నారు. అదనమాట. ఇది ఒక సత్రము, సాయి సదన్ అని. ఇక్కడంతా టూరిస్ట్ ప్లేస్, చాలా బాగుంది. సంవత్సరానికి ఒకసారి అలా వెళ్తూ ఉంటే కొంచెం బాగుంటుంది. మేము అనుకోకుండా వచ్చాము. ఇక్కడ చూడండి, ఇది పెద్ద సత్రం అన్నమాట. మొత్తం కోలాహలంగా ఉంది. ఇది సెలవులు కదా, మేము వెళ్ళి వన్ మంత్ అయింది. సెలవులు అవటం వల్ల బాగా రష్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో మనం శని సింగనాపూర్ కూడా చూపిద్దాము. శని సింగనాపూర్లో ఇంతకుముందు అయితే నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు అప్పుడు లేడీస్ అలౌ లేదు. కానీ ఇప్పుడు లేడీస్ అలౌడ్. అండ్ మళ్ళీ శని సింగనాపూర్లో మూర్తి అదే మా అక్కడ ఒక రాయి ఉండిద్ది అంతే. ఆ రాయిని దేవుడు అంటారా, మూర్తి అంటారా, శని దేవుడు అంటారా నాకు తెలియదు. అక్కడ ఆ శని దేవుడి మీద ఆయిల్ పోస్తారన్నమాట. మనం పైకి వెళ్ళి దూరం నుంచి ఆయిల్ పోయాలంటే ఫ్రీయే. పైకి వెళ్ళి ఆ దగ్గరికి వెళ్ళి ఆ మూర్తి పైన ఆయిల్ పోయాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంతకుముందు ఇవన్నీ ఉండే కాదు. మన దగ్గర బయట త్రీ హండ్రెడ్ రూపీస్ అవన్నీ తీసుకుంటారు. తీసుకొని అవన్నీ మళ్ళీ అక్కడ పెట్టి అక్కడ ఇచ్చేస్తాం అన్నమాట. ఈ శని సింగనాపూర్లో ఇళ్ళకి డోర్స్ ఉండవని మనం చాలా చోట్ల అనుకున్నాము, విన్నాము. అంతే, ఇంకా వచ్చేసాము. లాస్ట్ ఈ వీడియో ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి శని సింగనాపూర్ వీడియో చూద్దాము. Thank you.